మార్కెట్ వాల్యూ లక్ష గజం అని యాభై కోట్ల ఒక ఎకరం అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి యాభై వేల కోట్ల ఆస్తి ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు పెద్దవాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేల గజం ఉన్న నాలుగు వేలు గజం ఇచ్చేస్తా ఆ నాలుగు వేలు గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి పరిశ్రమ తీసేసి మాలుచి కాలుష్యానికి అందరం వ్యతిరేకత ఆలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్లో ఉండాలవద్ద వద్దా అంటే తరలించాలి మనం కూడా ప్రయత్నం చేసి తరలిస్తే ఎక్కడ తరలించాలా మనం ఫార్మసీ తీర్ పెట్టాం ఫార్మసీ అంటే ఇక్కడ పరిశ్రమ అక్కడ తీసుకెళ్ళాలి మీరు అందరూ ఉన్నారు మీకు పిల్లలు ఉంటారు స్కూల్స్ ఉంటాయి అంటే మీకు కావాల్సింది ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు అన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతున్నాడు పోదు కాబట్టి తరలించాలంటే ప్రభుత్వ వ్యవస్థ ఏర్పాటు చేయాలి నేనేం చేస్తున్నాడు లక్ష రూపాయలు గజం ఉన్న దానికి కొంతమంది బడా బడా సీట్లు నాలుగు వేల గజు వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళ అన్నదమ్ములకు వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడా పెట్టుకునే ప్రయత్నంలో హైదరాబాద్ లో మీకులాపూర్ ఒక పార్క్ కడదామంటే జాగలేదు అన్న చెప్తున్నాడు ఇందిరాయిన్లు ఇవ్వచ్చు కదా మరి ఇందిరా మిన్లు కడతా అన్నాడు మరి ఇందిరామిన్లు ఇందులో సగం తీసుకొని ఎవడు